రామగుండం కార్పొరేషన్ పదకొండవ డివిజన్ పరిధి సంజయ్ నగర్లో రైల్వే ట్రాక్ పక్కన గల ఓపెన్ నాలా నుండి గురువారం అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నిర్మాణ పనులను ప్రారంభించారు. పది లక్షల రూపాయల పట్టణ ప్రగతి నిధులతో చేపట్టిన ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నిర్మాణ పనులను డివిజన్ కార్పొరేటర్ పెద్దెల్లి తేజస్విని ప్రకాష్ ప్రారంభించారు. ఓపెన్ నాలా వల్ల సుమారుగా ముప్పై సంవత్సరాల నుండి స్థానిక ప్రజలు ఈగలు, దోమలు, దుర్వాసనలతో ఇబ్బందులు ఎదుర్కొంటున్న తరుణంలో కార్పొరేటర్గా ప్రత్యేక చొరవ తీసుకుని కౌన్సిల్ ప్రతిపాదించి కమిషనర్, మేయర్ల సహకారంతో పనులు ప్రారంభించినట్లు కార్పొరేటర్ తేజస్విని ప్రకాష్ చెప్పారు. టూ ఏ మోరి నుండి ఫైన్లైన్ మోరి వరకు రింగ్ రోడ్డుగా ప్రజల సౌలభ్యం కోసం సీసీ రోడ్డు వేయించడం జరుగుతుందని తెలిపారు. అభివృద్ధి పనులు ప్రారంభించిన నేపథ్యంలో డివిజన్ ప్రజలందరూ కార్పొరేటర్ను అభినందిస్తూ కృతజ్ఞతలు తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో బస్తీ పెద్దలు ఈర్ల ఓదెలు, కేసారపు రాయపోషం, అడ్డూరి దుర్గయ్య, రత్న సారయ్య, ఈర్ల అమృతమ్మ, కండె రాజేశ్వరి, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.